మనం రోడ్డుపై వెళ్తున్నప్పుడు ఎక్కడైనా ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు వెంటనే 100కి 90% మంది జేబులోంచి సెల్ ఫోన్ తీసి అది చిత్రీకరించే పనే చేస్తారు. ఒక 5% మంది ఆ ప్రమాదాన్ని గురించి ఒక అంబులెన్స్ ఫోన్ చేయడమో లేదా సంథింగ్ అని చేస్తారు. ఒక 5% మంది ఉంటారండి, వీళ్ళు రియల్ హీరోస్. వీళ్ళు ఎలా అంటే ఆ ప్రమాదంలో గాయపడిన లేదా ఏదన్నా వారిని రక్షించే ప్రయత్నం చేస్తారు. ఇక వీళ్ళకి రెండో ప్రపంచం తెలియదు, ముందు రక్షించామా లేదా అన్నదే ప్రధానం. అక్కడ ఏం జరుగుతుంది, వీళ్ళకి ఏదైనా ప్రమాదం జరుగుతుందా అని కూడా ఆలోచించరు. అటువంటి వారిని ఇప్పుడు మీకు పరిచయం చేయబోతున్నాం. 2 రోజుల క్రితం హుక్కుంపేట జంక్షన్ లో ఉన్న ఎటువంటి రక్షణ లేని మురికి కాలువ, చాలా పెద్ద కాలువ ఉంది. ఆ కాలువలోకి ఒక కారు దూసుకు వెళ్ళింది. ఆ కారులో ఒక పెద్ద ఆయన ఉన్నాడు, కానీ ఆ విషయం ఎవరికి తెలియదు. కారు దూసుకెళ్లడం మాత్రమే తెలుసు. అటుగా పోతున్న యువకులు దీన్ని గమనించారు. వెంటనే ఆ కాలువలోకి దిగి ఆయన రక్షించే ప్రయత్నం చేశారు. సఫలీకృతం అయ్యారు. ఒక నిండు ప్రాణాన్ని ఆ చుట్టుపక్కల వాళ్ళ సపోర్ట్ తో ఒక నలుగురు కలిసి ఆ పెద్ద ఆయన్ని ప్రాణం పోశారు. వాళ్ళ సూపర్ హీరోస్. ఎందుకంటే మాకేమైంది, మా ఇంట్లో సమస్య కాదు కదా అనుకునే ఈ రోజుల్లో మురికి కాలువ మంచి కాలువ అనేది చూడకుండా అందులోకి దిగి ఆయన్ని రక్షించిన తీరు అద్భుతం. ఇలాంటి యువకులు బాధ్యతగా ఉండడం వల్లే చాలా ప్రాణాలు దక్కుతున్నాయని ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడైనా ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు నాకెందుకులే అని వెళ్లిపోకుండా తమ వంతు సాయం తాము చేయాలని సూచించారు. ఈ సూపర్ హీరోస్ ని పలువురు అభినందించారు. ఎందుకంటే నిండు ప్రాణాన్ని కాపాడి ఒక కుటుంబాన్ని నిలబెట్టిన వీళ్లని సూపర్ హీరోస్ అనడంలో తప్పు లేదనేది అందరి అభిప్రాయం.
ఆయన కారు మీద వస్తున్నారు, మేమేమో బండి మీద వస్తున్నాం.
ఓకే. ఓకే.
మమ్మల్ని కొంచెం స్లోలో ఆయన క్రాస్ చేసుకుని వెళ్ళేటప్పటికి ఎదురుగున్న ఇసుక లారీ ఒకటి వస్తుంది, పెద్ద బండి.
ఆ!
అది వచ్చేటప్పటికి ఆయన కొంచెం జస్ట్ అలాగా కొంచెం పక్కకి వెళ్ళారు.
ఆ!
వెళ్ళేటప్పటికి ఆటోమేటిక్గా కారు అలా ఒరిగింది. ఒరిగి వెంటనే తిరగబడిపోయింది.
హ్మ్. ఓకే.
మేము చూస్తుండగానే ఏంటి ఇలాగే ఇదైపోతుందా అని కంగారు కంగారు పరిగెట్టుకుని మేము వెళ్ళాం. వెళ్ళేటప్పటికి ఆ కారు 4 చక్రాల్లో 2 చక్రాలు ఆల్మోస్ట్ కిందకి దిగిపోయాయి. ఇంకా ఆ మనిషి మాకు ఇంకెంతమంది ఉన్నారా అనే టెన్షన్లో మేము భయపడుతూ కంగారు కంగారుగా వచ్చి చూసేటప్పటికి ఆయన ఒక మనిషి చిన్న ముఖం కింద గ్లాసులోంచి కనబడుతుంది. ఆ చూసి గబగబా ఏదో విధంగా మనిషిని కాపాడాలనే ఉద్దేశంతో మేము గమ్మున పరిగెట్టుకుని వెళ్ళి మావాడు మనోజ్ అన్న కుర్రాడు, మా అన్నయ్య గారు అబ్బాయి, ఆ కుర్రాడు మేము గబగబా వెళ్ళి పట్టుకునేటప్పటికే మేము కారు పైన జంపర్ ఉంటుంది కదండి, అది పట్టుకున్నాం. ఆడెళ్ళి గబగబా గ్లాస్ పాలు కొడదామని చూసాడు, రాలా. తర్వాత రాయి తీసుకొచ్చి రాయితో కొడదామని చూస్తే అప్పటికి రాలా. ఈ లోపల ఆయన చిన్న లోన బటన్ ఏదో నొక్కేటప్పటికి అది కారు డోర్ తెరుచుకునేటప్పటికి తీసి మనిషిని బయటికి తీసుకొచ్చాం. నా పేరు ప్రసాద్ అండి. ఆ కుర్రోడి పేరేమో మనోజ్.
ఓకే. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఆయన కాపాడినందుకు?
ఆయన ఏంటంటే అంత వయసులో రెండో జన్మ కింద మేము ఫీల్ అవుతున్నాం. ఆ వయసు ఉన్న మనిషికి మేము రెండో జన్మ అది అంత వయసు మేము బతుకుతాం లేదో మాకు తెలియదు, కానీ ఆ మనిషి బతకడం అది రెండో జన్మ కింద మేము ఫీల్ అవుతాం.
హైవే నుంచి వెహికల్ దిగుతుందండి. దిగుతూ ఆయన లారీలు రావడం వల్ల డివైడర్ను కొట్టాడు. లారీలు ఒకటి కోరీ లారీలు చాలా స్పీడ్ వెళ్తుందండి. రోడ్డు బాగోలేదు, కలవట్ రోడ్డు బాగోలేదండి. చాలా వెహికల్స్ పడిపోతున్నాయి ఈ కాలువలో. మొన్న మధ్యన 1 వీక్ బ్యాక్ 2 వెహికల్స్ పడిపోయినాయండి. అది పడిపోయినాయి.
ఎదర దుమ్ములు వేసిపోతుంది.
ఆయన మేమే సేఫ్గా రక్షించాం, బయటకు పడ్డాడని పెద్ద ఆయన. ఈ లారీలు హెవీ ట్రాఫిక్ అయిపోయింది, రూట్ బాగోలేదు, రోడ్డు మొత్తం గుంతలు గుంతల కింద ఉంది, రాళ్ళు తగిలేస్తున్నాయి.
మీ పేరండి?
నా పేరు సత్యనారాయణ అండి.
ఓకే అండి. ఇప్పుడు ఆయన వయసు ఎంత ఉంటుందండి అందులో ప్రమాదం?
56, 55 అలా ఉంటుంది.
ఆయన సేఫే కదండి?
సేఫ్ అండి, మేమే తీసాం బయటకు.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.